की जय, स्वतंत्र भारत माता की जय, जवान जय किसान, जय जवान जय किसान, बोलो भारत माता की जय, जय जवान
जय किसान, बोलो भारत माता की, बोलो भारत माता की।
adilabad జిల్లా ప్రజలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు 140 కోట్ల మంది కూడా కలిసి పండుగ జరిపే రోజు స్వాతంత్ర దినోత్సవం. కాబట్టి మనమందరం కూడా congress పార్టీకి సంబంధించిన నాయకులందరం కూడా దేశం కోసం అనేక మంది పోరాటం చేసి స్వాతంత్రం తేవడం జరిగింది. కాబట్టి ఈ దేశం కోసం మనమందరం కూడా ఖచ్చితంగా ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలని కూడా congress పార్టీ నాయకులకు ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయే రోజులలో కూడా congress పార్టీ తరఫున గణతంత్ర దినోత్సవాన్ని కూడా ఘనంగా జరుపుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా congress కార్యకర్తలందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా adilabad ఉమ్మడి జిల్లా ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు ఎందరో మహానుభావులు స్వాతంత్రం కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ మహానుభావుల జ్ఞాపకార్థంగా ఈరోజు కూడా వారి అడుగుజాడలు నడిచి ఈ యొక్క జిల్లాని, వెనుకబడ్డ జిల్లాని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఈ కార్యక్రమం పాల్పంచుకున్న పెద్దలు మాజీ ఎంపీ వర్యులు సోయం బాపురావు దాదా గారికి, ఈ కార్యక్రమం పాల్పంచుకున్న మా congress శ్రేణులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తాము.